Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా ఈ వీడియోని అయితే స్కిప్ అవ్వకుండా చూసేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో అయితే healthy and tasty dry fruits drink చూపించబోతున్నాను. మీరు ఏ సీజన్లో అయినా ఈ డ్రింక్ తీసుకోవచ్చు. High proteins and immunity booster drink ఇది. ఈ హెల్దీ డ్రై ఫ్రూట్ డ్రింక్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమో చూసేద్దాము. నేను 2 డ్రింక్స్కి సరిపోయేలాగా తీసుకున్నాను ఇంగ్రీడియంట్స్. బ్లాక్ గ్రేప్స్ తీసుకున్నాను, తర్వాత వాటర్ మెలన్ సీడ్స్, బాదాం ఒక 5, సన్ఫ్లవర్ సీడ్స్ అండి ఒక టేబుల్ స్పూను, డేట్స్. సపరేట్గా అయితే షుగర్ అయితే యాడ్ చేయమండి, ఈ డేట్స్ సరిపోతుంది. మీకు ఇంకొంచెం స్వీట్నెస్ కావాలంటే ఇంకొన్ని డేట్స్ యాడ్ చేసేసుకోవచ్చు. తర్వాత పంప్కిన్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, పిస్తా, అంజూర్. అంతేనండి, ఇవే తీసుకున్నాను నేను. మీరు కావాలంటే వాల్నట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మీరు ఏ DRY FRUITS అన్నా తీసుకోవచ్చు, ఇవే కాదు. నేను చియా సీడ్స్ తీసుకున్నాను. తర్వాత ఏదైనా 2 వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ అండి. నేను బనానా, యాపిల్ తీసుకున్నాను. సో ఇప్పుడు ఒక కప్పులో మనము తీసుకున్న DRY FRUITS అన్నీ యాడ్ చేసేసుకుందాము. అన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుందండి ఒక్క పర్సన్కి. ఇవన్నీ మనము ముందు రోజు నైటే సోక్ చేసేసుకుంటాము. మనం నానబెట్టి తీసుకుంటే DRY FRUITS దాంట్లో ఉండే న్యూట్రియంట్స్ ఇంక్రీజ్ అవుతుందంట, మనకి డైజెషన్ కూడా బాగా జరుగుతుంది. సో అందుకని నానబెట్టి తీసుకుంటే మంచిది మనకి DRY FRUITS. నేను చియా సీడ్స్ కూడా యాడ్ చేసేస్తున్నాను. సో బాగా మిక్స్ చేసేసి మనం ఇది ఓవర్ నైట్ సోక్ చేసేస్తామండి. సో నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి చూడండి బాగా నానిపోయాయి. మనం బాదం వచ్చి పీల్ చేసేసుకుందాము. తర్వాత డేట్స్లో మీరు విత్ సీడ్స్ తీసుకుంటే దాని సీడ్స్ కూడా తీసేసేయండి. ఇప్పుడు నేను బనానా అండ్ యాపిల్ రెండు కట్ చేసేసుకున్నానండి. నేను ఇది ఇద్దరికి అయ్యేలాగా తీసుకున్నాను. సో నేను 2 డ్రింక్స్ చూపిస్తాను. ఇప్పుడు మిక్సీ జార్లో మనము నానబెట్టిన DRY FRUITS అన్నీ యాడ్ చేసుకొని కొంచెం పాలు యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. మనం నానబెట్టాం కదా, ఆ వాటర్ యాడ్ చేశానండి. నేను సపరేట్గా వాటర్ ఏం యాడ్ చేయలేదు. ఇప్పుడు యాపిల్ యాడ్ చేసేసాను. చూడండి, ఇలా పేస్ట్ కచ్చా పచ్చాగా అయితే సరిపోతుందండి, మనకు నోటికి తగులుతూ ఉంటే బాగుంటుంది. డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. నాకైతే ఈ కన్సిస్టెన్సీ ఇష్టం అండి. లేదు థిక్గా ఉంది అనుకుంటే మీరు కొంచెం మిల్క్ కానీ వాటర్ కానీ యాడ్ చేసుకోవచ్చు.
చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. డెఫినెట్గా మీరైతే ట్రై చేయాల్సిందే. ఇప్పుడు నేను ఇంకో డ్రింక్ కూడా చూపిస్తున్నానండి. DRY FRUITS అంతా యాడ్ చేసేసి కొంచెం పాలేసి నేను మిక్సీ పట్టేశాను. ఇప్పుడు బనానా యాడ్ చేస్తున్నాను. ఫ్రూట్ అనేది మీ చాయిస్ అండి, మీకు ఏ ఫ్రూట్ కావాలంటే ఆ ఫ్రూట్ యాడ్ చేసుకోవచ్చు. మీరు స్ట్రాబెర్రీస్ యాడ్ చేసుకోవచ్చు, పపాయ యాడ్ చేసుకోవచ్చు, మీరు ఏ ఫ్రూట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ కదా. చూడండి, రెండు డ్రింక్స్ అయితే రెడీ అయిపోయింది. మనం ఎప్పుడు ఏదో ఒక ఎనర్జీ డ్రింక్స్ కానీ లేకపోతే కూల్ డ్రింక్స్ కానీ పిల్లలకి ఇచ్చేదానికి బదులు ఈ డ్రింక్ని అలవాటు చేయడం మంచిదండి. చాలా ఎంజాయ్ చేస్తారు అండ్ చాలా హెల్తీ కూడా. సో నేను గార్నిషింగ్ కోసం కొంచెం బాదం, పిస్తా అండ్ జీడిపప్పు యాడ్ చేసేస్తున్నాను.
చూసేదాన్ని ఇక్కడ కలర్ఫుల్గా ఉంటుంది.
పిల్లలే కాదండి, మనకి పెద్దవాళ్ళైనా, ప్రెగ్నెన్సీ ఉమెన్ అయినా, ఐరన్ కంటెంట్, బ్లడ్ తక్కువ ఉండేవాళ్ళు ఎవరైనా ఇది తాగొచ్చు. హెయిర్ ఫాల్కి, వెయిట్ లాస్కి, స్కిన్కి కూడా మనకి చాలా మంచిది. సపరేట్గా మనము ప్రోటీన్ పౌడర్స్ యూస్ చేయకుండా ఇలా మనం డైలీ డ్రై ఫ్రూట్ డ్రింక్ని అయితే అలవాటు చేసుకుంటే
మనకి ప్రోటీన్ పౌడర్ కూడా అవసరం ఉండదండి. ఇదే న్యాచురల్ ప్రోటీన్ డ్రింక్ మనకి.
ఇదేనండి 2 types of dry fruit drink. ఈ డ్రింక్లో మనకి హై ప్రోటీన్స్ ఉన్నాయి, vitamin C, vitamin A, zinc, selenium, తర్వాత పొటాషియం, ఐరన్ కంటెంట్, ఇలా చాలా న్యూట్రియంట్స్ అయితే ఉన్నాయండి. మనకి హెల్త్కి చాలా మంచిది.
రోజు ఇడ్లీ దోశ అలా కాకుండా ఇలా డ్రింక్ని అయితే ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసి ఈ డ్రింక్ని తీసుకుంటే డెఫినెట్గా వెయిట్ లాస్ అయితే అవుతారు. 1 మంత్ ట్రై చేయండి, రిజల్ట్స్ మీకే తెలుస్తుంది.
చెప్పాను కదండి, ఈ డ్రింక్లో అయితే అన్ని పోషక విలువలు ఉంటాయి. సో మీ టమ్మీ అయితే ఫుల్గా ఉంటుంది, మీకు ఆఫ్టర్నూన్ దాకా అస్సలు ఆకలే వేయదు.
DRY FRUITS రోజు నా చాలా బడ్జెట్ పెరిగిపోతుంది అని అనుకుంటున్నారా? డెఫినెట్గా అయితే కాదండి. హాస్పిటల్కి పెట్టేదానికంటే రోజు మనం ఇలా హెల్తీ డ్రింక్ తాగితే మన హెల్త్ కూడా బాగుంటుంది, హాస్పిటల్కి వెళ్ళాల్సిన పనే ఉండదు. డెఫినెట్గా మీ పిల్లలకైతే రోజు ఈ డ్రింక్ అలవాటు చేయండి. మీరు కూడా తప్పక ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.